వరకు రవితేజ గారి గురించి ఎవరికి తెలియదు ఏదన్నా ఒక ఒక విషయం ఏదైనా చెప్పండి. లైక్ ఇప్పుడు ఫ్యాన్స్కి కానీ జనాలు, లైక్ ఎందుకంటే ఆయన కా- ఆహా, ఆయన కాంటెంట్ ఎక్కువ చూస్తుంటారు, ఎవ్రీ కాంటెంట్ చూస్తారు, లైక్ యూట్యూబ్ కానీ ఓటీటీ కానీ, అంటే అంత ఫ్రీ టైం దొరికినా ఆయన కాంటెంట్ చూస్తుంటారని చెప్తారు.
ఎవరికి తెలియదు, నాకు తెలుసు, ఎవరు తెలియక నేనేం చెప్తాను సార్. అన్నీ చూస్తారు సార్, అన్నీ చూస్తారు,
సో అలా ఏదైనా మీతో షేర్ చేసుకుంటారు సినిమాల గురించి గట్రా అన్ని?
అన్నీ ఓటీటీలో ఉన్న వెబ్ సిరీస్ మనం అప్డేట్ అన్నీ ఆయన చెప్తారు. అబ్బాయి ఆ ట్రైలర్ అది బాగుంది, హాట్స్టార్లో కొత్తగా రిలీజ్ అయింది, చాలా బాగుంది చూడు అని చాలా. And at the same time social media కూడా బాగా ఆయన ఫాలో అవుతారు, ఇన్స్టాగ్రామ్ కానీ అది కానీ అన్నీ చూస్తారు ఆయన.
ఈ సినిమా ప్రాసెస్లో ఆయన దగ్గర నుంచి ఏమన్నా నేర్చుకున్నారా? చాలా ఉంటుంది కదా ఎక్స్పీరియన్స్ కానీ అదంతా, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన బిహేవియర్ కానీ ప్యాషన్ కానీ.
ఆయన సలహాలు ఇవ్వను అంటారు కానీ మంచి సలహాలు ఇస్తారు. అవి నేను సలహాలు ఇవ్వను అబ్బాయి జనరల్గా అంటారు కానీ కొన్ని చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తారు ఆయన. ఆయన అంటే ఇంకోటి ఏంటంటే మంచి జడ్జిమెంట్ స్టోరీ మీద ఆయనకు చాలా ఉంది జడ్జిమెంట్. స్టోరీ మీద ఆయన చెప్పే పా ఆయన అడిగే పాయింట్స్ కానీ, అదే సెకండ్ హాఫ్లో మీరు అన్న బ్లాక్ ఉంది కదా, సో ఆ బ్లాక్ స్క్రిప్ట్ చెప్పినప్పుడు లేదు, తర్వాత నేను యాడ్ ఆన్ అంటే సార్ అదేదో అక్కడ చిన్నదేదో అనిపిస్తుంది, ఏమైనా ఉంటే బెటర్ ఏమో అని అనిపిస్తుంది అని సార్ అన్న తర్వాత నేను వర్క్ చేసి సార్ ఇలా వెళ్తా బెటర్ అంటే ఇది అదిరిపోయింది, ఇది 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 కావాలన్నట్టు ఆయన అట్లా ఏదన్నా ఒక చిన్నది అనిపిస్తే ఆయన చెప్తారు.
ఓహో, యాడ్ ఆన్. ఓకే.